అమ్మలగన్న అమ్మ ఆ కనకదుర్గమ్మ తల్లి, ఆ దివ్య దేవతామూర్తి ఈ ప్రాంత ప్రజలందరినీ సుభిక్షంగా చూస్తూ ఏమని చెప్పను, ఈ అద్భుత లీలల దివ్య క్షేత్రం అందరికీ కొంగు బంగారమై మనస్ఫూర్తిగా ఏకాగ్రతగా త్రికరణ శుద్ధిగా ఆ స్వామిని అమ్మవారిని ప్రార్థించినట్లే ఓ సర్వేశ్వర, ఓ దేవాదిదేవ అని మీ అందరూ ముకుళిత హస్తాలతో మనస్ఫూర్తిగా ఆ దేవదేవుని దివ్య రూపము మీ మనస్సునందు మీ గంధమునందు ఆవిష్కరించండి. స్వామి మానవ రూపములో జన్మించిన ఓ మహనీయ చక్రవర్తి. నెల్లూరులో గొలగమూడి గ్రామం అనే ఓ అటవీ ప్రాంతం ఒకనాడు స్వామివారు చివరి మజిలి ఒక కుటీరాన్ని ఏర్పరచుకొని తన సేవకులతో ఆ ప్రాంతాన్ని పునీతము చేసి ఇవాళ అక్కడ ప్రజలందరూ స్వామి స్వామి అని ఆ ప్రాంతం, ఆ తమిళ దేశం, కన్నడ దేశం అశేష జనవాహినితో ప్రజలకు కొంగు బంగారమై అక్కడికి వెళ్ళిన వారికి ఏ సమస్యకైనా ఒక రాజముద్రతో కూడినటువంటి ఒక సృష్టి సీటి మీకు వస్తుంది. ఏ సమస్యకైనా స్వామివారు నర్మ గర్భంగా అయితే కొందరికి అతి శీఘ్రంగా ఆ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
గంట పట్టొద్దంట కరెంట్. గంట పట్టొద్దంట. మీరు కానిచ్చేసి గంట పట్టొద్దంట కరెంట్.
కొంతమందికి అతి నిదానముగా వాళ్ళ వాళ్ళకు పట్టిన ఆ కర్మలన్నింటినీ తొలగించి శ్రీ స్వామివారు అన్ని విధములుగా ఆ కుటుంబాలను సుభిక్షము చేస్తారు.
అక్కడే పెట్టండి.
వెంకటేశ్వర స్వామి అంటే అది. స్వామి కనపడరు. అక్కడున్న నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా స్వామి మా ఊరు వచ్చారు, మాకు ఈ మంచి జరిగింది, ఆయన వల్ల మా కుటుంబాలు బాగుపడ్డాయి, మా బిడ్డలకు చక్కటి వివాహం చేశారు, మా కుటుంబాలు ఆ గ్రామంలో అడుగు పెడితే చాలు స్వామివారు ఎవరింటికి వెళ్ళేవాళ్ళు కాదు.
నిమిషం.
కుబేర్లు పిలిచిన, సంపన్నులు పిలిచిన నిరుపేదల ఇంటికి వెళ్ళి అయ్యా బాగున్నావా అని స్వామి యొక్క ఆ పాదము ఆ ఇంట్లో పెడితే ఒక బ్రహ్మ పాదం, సకల దోషములు, సకల జీవరాశులు, దెయ్యాలు, భూతాలు అన్నీ పారిపోతాయి స్వామిని చూస్తానే. వాళ్ళకు మనశ్శాంతి ఏర్పడుతుంది.
పక్కేళ్ళు కూర్చోమని ఆ పక్కేళ్ళు నేను నిలబడి చెప్పాను కదా, జరగవు.
అటువంటి ఈ ప్రపంచంలోనే
ఆ పక్క ఒక్క నిమిషం ఆగండి సార్.
ఈ ప్రపంచ యవనికలోనే అట్టి మహనీయ చక్రవర్తి, ఆ అవధూత సార్వభౌముడు, ఆ నిరుపేద నారాయణుడు మరొకరు పుట్టలేమో. మరి అలాంటి దేవదేవుడు అక్కడ పావన పెన్నా నదికి అతి సామీప్యములో గొలగమూడి క్షేత్రంగా స్వామి ఇక్కడ కృష్ణానదికి, కృష్ణానది అతి దగ్గరలో ఉంది, కృష్ణానదికి ఉత్తరాన ఈ గొల అక్కడ గొలగమూడి గోడి, ఇక్కడ కూడా అంతే గోడి, గొల్లపూడి. ఈ ప్రాంతాన్ని స్వామివారు నిర్ణయించి వచ్చిన భక్తులకు కొంగు బంగారమై ఈ మధ్య సంతానం లేని దంపతులు వచ్చారు. నా స్టూడెంట్ ఒకడు అడిగాడు, సార్ అన్నీ ఉన్నాయి, ఒక్కటి వెళ్తుంది గురువు గారు అన్నాడు. ఏమిరా అన్నాను. ఏమి లేదు గురుదేవా, నాకు సంతాన భాగ్యము లేదు, మా కుటుంబంలో అదొక పెద్ద వెలితిగా ఉంది, నా తల్లిదండ్రులు కూడా మదనపడుతున్నారు అని వాళ్ళంటే ఆ దంపతులను నేను చెప్పాను, అయ్యా మన దివ్య సన్నిధిలో, మన స్వామి సన్నిధిలో ఒక ఉయ్యాల ఉంటుంది, బాల వెంకటేశ్వర వారు. ఆయన సంతాన భాగ్య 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 ప్రదాత. ఆయన నమ్మిన వారికి అతి శీఘ్రంగా ఒక శారదాంబ తల్లిను, ఓ లక్ష్మీదేవమ్మ తల్లిను పుణికి పుచ్చుకున్నట్లుగా బంగారు లాంటి బిడ్డనిస్తారు. అది స్వామి. ఇందాక పసిబిడ్డ వచ్చింది, స్వామినే చూస్తుంది. అంటే స్వామి ఆ దివ్య తేజస్సు చూడండి, గంట గంటకు ఆ తేజోమూర్తి స్వరూపము మారుతుంది. సో భక్తులారా, మీ అందరు కూడా ఏదో ఒక సమస్యని, సమస్య లేని మానవుడు ఈ ఎలలో లేడు. ఈవెన్ మన ప్రైమ్ మినిస్టర్, అలాగే మన రాష్ట్రపతి, భగవంతుడికి కష్టాలు వచ్చిన ఈ భరతఖండములో వారే దేవుడిగా ఎన్నో కష్టాలు అనుభవించారు మానవాళి కోసం. మనకి ఎవరికైనా జ్వరం వచ్చిందనుకోండి, ఆ జ్వరాన్ని స్వామి అతి శీఘ్రంగా తగ్గిస్తాడు. రేపు మాపో ప్రాణం పోయేవాడు కూడా, కానీ ఆ జ్వరాన్ని స్వామి తీసుకుంటారు, అనుభవిస్తారు. నా భక్తుడికి నేను అంకితము కావాలి, ఓ అంకితమూర్తి, ఓ పరమ అంకితమూర్తి, ఓ దయాళుడు. పిలిచిన వెంటనే అతి శీఘ్రంగా స్పందించే మన దేవదేవుడు వెంకటేశ్వర సన్నిధిలో మనం అందరం ఇక్కడ ఉండడం మన పూర్వజన్మ సుకృతం. అది వెంకటేశ్వర. అయితే భక్తులారా, కాలాతీతం అవుతున్నది. నేను చెప్తూ ఉంటాను, మీ అందరూ అక్కడ ప్రసాదం మీకోసం ఎదురు చూస్తుంది. అలాగే మన గురువు గారు కూడా ఇవాళ వారు మాట్లాడేదానికి సమయం తక్కువగా ఉన్న దానివల్ల వారు అన్నదాతలను సత్కరించవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఒక విశేషం, నా జన్మభూమి అంటే నెల్లూరు జిల్లా ఆత్మకూరు తాలూకా అనంతసాగరం మండలం, అంటే శ్రీ స్వామివారు కూడా ఆత్మకూరు తాలూకాలోనే చేజర్ల మండలం నాగుల వెల్లటూరు గ్రామంలో పరమ పవిత్రమైనటువంటి ఆధ్యాత్మిక చింతన కలిగినటువంటి సోంపల్లి వారి కుటుంబం. వాళ్ళు దాన ధర్మాలకు ప్రసిద్ధి. సోంపల్లి పెంచల నాయుడు పిచ్చమ్మ దంపతులకు శ్రీ స్వామివారు ప్రథమ సంతానంగా పుట్టి ఆ గ్రామంలో ఉన్న కష్టాలను పూర్తిగా పారద్రోలి అక్కడ ప్రతి ఒక్కరూ ఐశ్వర్యవంతులే. అలాంటి దేవదేవి ఆ ప్రాంతం నుంచి అనంతసాగరం దగ్గర నుంచి ముత్తుకూరు, అనంతసాగరం, అక్కడ గుడి ఉంది వెంకటేశ్వర గుడి. అనంతసాగరము చుట్టుగుంటపల్లి అనే గ్రామాల మధ్య స్వామివారు నడయాడే రోజుల్లో హోమగుండం వేస్తే ఆ గుడిని నా శాయశక్తుల స్వామి ఆజ్ఞతో డెవలప్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇంకా అక్కడ ఇద్దరు వ్యక్తులు సుబ్రహ్మణ్యం గారు, పద్మావతమ్మ గారు వచ్చి ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్తున్నారు. అక్కడ అన్నదానం చేయాలంటే మూడు నెలలు ఆగాలి. మేము పెడతాం మేము పెడతాం స్వామి సన్నిధిలో, అలాంటి భావన రావాలి. ఒక పది మందికి అన్నదానం చేస్తే వచ్చే పుణ్యము ఈ జన్మలో మరొకటి కనపడదు. ఆ అన్నదాన మహిమటువంటిది. అందులోనూ ఈ అన్నదానం స్టార్ట్ అయింది మన వెంకటేశ్వర వారు వల్లే. వారు ఎక్కడ ఏ ప్రాంతానికి వెళితే అక్కడ అయ్యో మా ఇంటికి వస్తే బాగుండని ఎవరికి వాళ్ళు కుండల నిండా అన్నం వండి రెడీగా చూస్తూ ఉంటారు. మరి ఆ వాళ్ళను ఆశీర్వదిస్తారు. పది మందికి అన్నం పెడితే ఆ ఇంట్లో ఉన్నటువంటి బిడ్డలు చక్కగా చదువుకుంటారు, వాళ్ళకు చక్కటి ఉద్యోగాలు వస్తాయి. ఆ కుటుంబంలో ఉన్న సమస్త దోషాలు, వాస్తు దోషాలు కానీ అన్నీ పారిపోతాయి. అలా వెంకటేశ్వరుని ఆరాధించిన వారికి ఆయన ఒక సంతాన భాగ్య భాగ్య ప్రదాత, అలాగే ఒక విద్యా భాగ్య భాగ్య ప్రదాత, అలాగే ఒక ఉద్యోగ భాగ్య భాగ్య ప్రదాత, అలాగే ఒక ఆరోగ్య భాగ్య భాగ్య ప్రదాత.
ఎవరైనా వ్యాపారంలో నష్టం వచ్చి అయ్యో ఇప్పుడు దాకా బ్రహ్మాండంగా బతికాను, సర్ప్రైజ్గా నాకు నష్టం వచ్చిందని అనుకున్న వాళ్ళు ఆ దేవదేవుని స్మరించి ప్రార్థించండి. మళ్ళా అతను యథాస్థితి కన్నా ఇంకా గొప్ప స్థితికి వెళ్తాడు. అది వెంకటేశ్వర. మరి ఆ స్వామి ఆ అనంతసాగరం నుంచి అదిగో అక్కడ నర్సమ్మ గారు సార్ లేచి నిలబడిన, అలాగే మాధవమ్మ గారు. మా రాజ్యంలో శ్రీమంతులందరికీ అమ్మ అని పెడతారు. నరసమ్మ, మాధవమ్మ, అలాగే మంజులమ్మ గారు. వాళ్ళు అక్కడికి వెళ్ళి ఆ అనంతసాగరం దగ్గర గుడికి వెళ్ళి గొల్లపూడిలో ఉన్న గుడిని చూడాలి అని ప్రేరణ పొంది వచ్చారు. వారికి భగవాన్ శ్రీ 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 వెంకటేశ్వర స్వామి వారు శుభాశీస్సులు. అమ్మ, మీరేమన్నా ఒక రెండు నిమిషాలు మాట్లాడతారా?
రెండు నిమిషాలు మాట్లాడండి.
మన వెంకటేశ్వర స్వామి వారితో తిరిగిన పుణ్యాత్ములు, వారి సాన్నిహిత్యము రంగయ్య మాస్టర్ గారికి నిరంతరం పిలిస్తే పలుకుతారు వెంకటేశ్వర స్వామి. అది మన గురువు గారు. తెల్లవారుజామున నాలుగింటికే లేచి ఆ స్వామిని ఆస్వాదిస్తారు. స్వామి రూపము కావాలంటే చూస్తారు. నిత్య పూజ చేస్తూ ఉంటారు స్వామికి. వారు ప్రతి శనివారం రావడం.
స్వామి అందరితో మాట్లాడుతున్నాడు స్వామి, అందరితో మాట్లాడుతున్నాడు స్వామి.
అమ్మ
స్వామి నుంచి స్వామి సేవ చేస్తున్నా స్వామి లాగా నేను. నాకు సింగిల్ కిడ్నీ ఉండేది, అది కూడా రిపేర్లో ఉంది. కానీ
కూర్చోండి, కూర్చోండి, కూర్చో, కూర్చో తల్లి, కూర్చో,
కూర్చో అమ్మ,
చనిపోయేది ఇంతేమో అనిపించింది నా మనసు.
కూర్చో తల్లి,
కూర్చో
పెద్దగా చెప్పాం.
కూర్చో తల్లి.
తల్లి, కూర్చోండి.
చనిపోయేది ఇంతేమో అనిపించింది నా ఆత్మ. తెన్నబద్దర కొండ మీద భజనకి వెళ్తుంది. రచ్చ మీద ఇట్లా పట్టుకున్న అమ్మాయిని ఆటో తీసుకొని కొండ వేసుకొని రాలేను, ఇంకా పాడలేను, నా వల్ల కాదు స్వామి, ఏ స్వామి నాకు అట్టపాడని నిలబడిపోయినా మంచంలో లేలేక.
కరెంట్ బలైపోతుంది అందుకని పక్కన.
ఒకటే కిడ్నీ బాగా కాదమ్మని చెప్పేశారు నెల్లూరు అరవింద్ హాస్పిటల్. కానీ పండుకున్న భజన స్టార్ట్ అవుతుంది, పండుకున్నట్ట మేఘన స్వామి వచ్చేసాడు. వచ్చి ఇక్కడ పంగాలు కట్టేసి వచ్చి పొట్టలో నుంచి పావును తీసేసాడు. నాకు పావును తీసి పర్వాలేదు బాగుంది లేయి అనేది. ఇంకా భజన తెల్లవారులు చేసాము. ఇంక మళ్ళా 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 కూడా రివర్స్ వచ్చింది. మళ్ళీ అప్పుడు మళ్ళీ అదే కొండ మీద తీసుకెళ్ళి నాకు స్వామి ప్రసాదం పెట్టాడు. మన అయ్యప్ప స్వామి మా ప్రసాదం లాగా ఉంది, చేతిలో పోసి తాగు అని. తాగిన తర్వాత లేచి తిరగలిగిన స్వామి సేవ చేస్తున్నా. ముప్పై ఏళ్ళ నుంచి స్వామి సేవలో ఉన్నా. ముప్పై ఏళ్ళు
ముప్పై సంవత్సరాలు.
ముప్పై ముప్పై ఏళ్ళ నుంచి స్వామి సేవ చేస్తున్నా. ఫస్ట్ ఫస్ట్ నేను జొన్నవాడమ్మని నమ్ముకున్న ఇద్దరు బిడ్డల తర్వాత కామాక్షమ్మ ఆమె నీడలో ఆమె నీడలో ఉన్న ఆ నీడలో ఉన్నా.
జొన్నవాడ కామాక్షమ్మ నెల్లూరు దగ్గర బుచ్చిరెడ్డిపాళెం.
కానీ ఇట్లా పోయిసారి మహానుభావు ఒక్కసారి రమ్మ గుడికి ఒక పాట పాడమని. నేనేమన్నానంటే గర్వంగా నా కూతురు పెళ్ళి నిశ్చితార్థం ఎగిరిపోయింది, అందరు దేవుళ్ళు అయిపోయింది, ఆయన వచ్చి ఏం చేస్తున్నాడని గర్వంగా ఆయన అనేటప్పటికి ఆ రెండు మూడు వారాలైనా లేకపోయింది. అనుకోని అమ్మాయి పెళ్లి చేసి అని పూర్తయింది, పెళ్లి కుదిరింది. అనుకోకుండా పెళ్లి కుదిరింది, పెళ్ళి అయిపోయింది. పోయి మగాళ్ళు దండేసి ఏడ్చిన తప్పు నాయన నన్ను క్షమించండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు వాన కానీ వంగిడి కానీ బాగలేక కానీ ఏం జరిగినా కావాల్సిందే. ఆయన పోయి ఆయన దండం పెట్టుకొని అటువంటి మహానుభావుడు స్వామి. ఈ ఈ గంటలో నువ్వేం కావాలో కోరుకో, నా కష్టం, నువ్వు ఇంటికి వెళ్ళకి సరిచేసి పెడతాడు. అది ఆయన నమ్మాలైతే మీ మనసు మీ భక్తి ఆయన నచ్చాల, నచ్చితేనే ఆయన నీళ్ళ తీసుకెళ్తాడు. అది ఆయనకుండే భావం. నా వరకు నాకు అనుభవం, నేనేం పూజలు చేసేదిలే ఏమి లే కాకుండా ఓం నారాయణ ఆదినారాయణ అది ఆ ఒక్క మాటే నాకు స్వామి చెప్పిండు. అది ఎట్ట చేయాలో కూడా చెప్పాడు, ఎట్ట చేయాలనేది కూడా అది నడిపించాడు. ఎట్ట చేయాలా, ఇది చేస్తే స్వామి సన్నిధి చేరతావు, నువ్వు కళ్ళు మూసుకుని నాలుగు పక్కన తిరిగి నవ్వి అహ అహ అంటే మాత్రం స్వామి సన్నిధిలో చేరలేవు. కళ్ళు మూసుకో, హృదయం స్వామికి ఆ రూపాన్ని కళ్ళల్లో పెట్టుకో చెయ్యి, అప్పుడు అవపడతాడు స్వామిని. అది జన్మ ధరించదు. నూరులో నూరు మందిలో ఒక్కరికి తారక నామ మంత్రం అందద్దు, అలా చేయాలి స్వామి సేవ. కళ్ళు తెరుచుకుని అటు ఇటు చూడకూడదు అని చెప్పాను.
అమ్మ మీ జన్మ ధన్యమే.
అది స్వామి ముందర చెప్తున్నా, ఇది సత్యం
పూర్తిగా అమ్మ నాకు తెలుసు అవన్నీ. ఇక్కడ నేను చెప్పే కాడికి భక్తులు చెప్తే మనస్ఫూర్తిగా ఏకాగ్రతగా స్వామిని నమ్మి ఇంటికి వెళ్ళిన గంటలోనే మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
అంతే.
అలాగే ఆమె చూసారా, కిడ్నీ పోయి రెండో కిడ్నీ కూడా పాడయ్యేటువంటి పరిస్థితుల్లో స్వామివారిని ఆశ్రయించిన తర్వాత ముప్పై ఏళ్ళు ఆమె హ్యాపీగా జీవిస్తూ మెట్లు కూడా చక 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 ఎక్కుతూ వచ్చింది ఆమె. చూసారా? అలాగే ఆమె కుమార్తె నిశ్చితార్థము ఆగిపోతే నాకు ఎవరు దిక్కు అని వెంకటేశ్వర స్వామి వారిని ఆశ్రయించిన ఆ తల్లికి చివరకు కుమార్తె వివాహమై ఆమెకు సంతోషాన్ని ప్రసాదించాడు మన దేవదేవుడు వెంకటేశ్వర స్వామి వారు.
ఆగిపోయింది. అవును స్వామి, ఖచ్చితంగా జరిగింది ఇది.
చూసారా?
నా హృదయంలో స్వామికి సేవ.
ఇలా ఎన్నో ఎన్నో తల్లి నమ్మిన వారికి కొంగు బంగారం శ్రీ స్వామివారు. ఇప్పుడు మన నర్సమ్మను ఒక చిన్న శేషవస్త్రముతో మన గురువుగారు అమ్మ.
రండి రండి అమ్మ మంజులమ్మ గారు.
రమ్మ రమ్మ రండి, మమ్మల్ని తీసుకొచ్చింది మహాతల్లి, లేకపోతే మేము రాలేదు స్వామి.
అవునా, వెరీ గుడ్,
అమ్మవారు అమ్మవారు వచ్చి అమ్మవారిని తీసుకొచ్చింది.
చాలా సంతోషంగా ఉంది. అమ్మా
భగవాన్ వెంకటేశ్వర మహారాజుకి, భగవాన్ వెంకటేశ్వర మహారాజుకి, భగవాన్ వెంకటేశ్వర మహారాజుకి.
జై జై జై. అలాగే అమ్మా, ఈరోజు అన్నదాతలు కొన్ని వేల ఏనుగులు, కొన్ని వేల గుర్రములు, కొన్ని వేల మంచి గోవులు సువిశాల ఈ ప్రపంచాన్ని దానము చేసిన దాని పుణ్యఫలము అన్నదాతలకు వస్తుంది. స్వామి సన్నిధిలో ప్రసాద వితరణ చేసిన వారికి వస్తుంది. వారిలో ఈరోజు అన్నదాత శ్రీ కోనేని రెడ్డప్ప గారు, విజయలక్ష్మీదేవి గారు రావాల్సిందిగా కోరుతూ, వారు ప్రతి సంవత్సరం ఇక్కడ భోజనం పెడుతున్నారు. ఒకసారి భోజనం పెట్టినప్పుడు వాళ్ళ కుమారుడు పెళ్ళైతే భోజనం పెడదాం అనుకున్నారు. కుమారుడు యుధిష్ఠర్, కోడలు మాధవి. ఆ సంవత్సరం వివాహం అయింది. ఈసారి మళ్ళా వచ్చి భోజనం పెట్టాలి, మరో సంకల్పం, సంతాన భాగ్యం. అలాగే మన గురువు గారు శేషవస్త్రంతో బహురించుకుంటూ అన్నదాత సుఖీభవ క్లాప్స్ కొట్టండి. అలాగే సర్ప్రైజ్గా మరో అన్నదాత శ్రీ కిషోర్ కుమార్ గారు, సుజాత దంపతులను రావాల్సిందిగా కోరుతూ, వారి బిడ్డలు కుమార్తె ఆర్వి వారికి వారి కుటుంబానికి భగవాన్ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి శుభాశిష్యులు ఉండాలని ప్రార్థిస్తూ అన్నదాత సుఖీభవ. అందరు చక్కటి క్లాప్స్ కొట్టండి. నేను కూడా ఈ దివ్య సన్నిధిలో ఒకరోజు భోజనం పెట్టాలి అని ఒక సంకల్పం అయిన తర్వాత పెట్టండి అనుకోండి, నెరవేరితే ఇక్కడ భోజనం పెట్టండి పది మందికి, చాలా సంతోషం. తర్వాత ఇంకొక ముఖ్య విషయం మన అర్చక స్వాములు వారిని అడిగి, రెండవ తారీఖు విజయదశమి రోజు ఎవరైనా ఇక్కడ శాంతి హోమం అంటే రుద్రహోమం ఎవరైనా దంపతులు చేసుకుంటాము అంటే అర్చక స్వాములు మా సోదరుడు రత్నం గారిని సంప్రదించి ఇక్కడ ఆ హోమం చేసుకుంటే ఎన్ని సమస్త దోషములు హరించుకుపోతాయి. పెద్ద ఖర్చు కూడా కాదు. మీరేదైనా చేస్తే అది మిగిలిన పడితే నేనైనా పెట్టుకుంటాను. ఆ హోమానికి ఎవరైనా దంపతులు అక్కడ కింద అద్భుతంగా చేస్తారు, దాని వారు వేరుంటారు ఆ ఋత్వికులు. ఆ హోమానికి మీరు రెండవ తారీఖు ఎవరైనా ఇష్టపడితే అర్చక స్వాముల్ని రత్నం గారిని కలవండి. అలాగే ఇంకొక శుభవార్త, ఆరో తారీఖు ఒక ఐదు వందల మంది సాధువులు ఆంధ్రదేశం కాదు అన్ని ప్రాంతాల్లో సర్వసంగ పరిత్యాగులైనటువంటి సాధు పుంగవులకు అక్టోబర్ ఆరో తారీఖు ఇక్కడ భోజనాలు పెట్టమని వాళ్ళు వచ్చి అడిగారు. ఆరో తారీఖు ఐదు వందల మందికి పైనే రావచ్చు, భోజనాలు ఉంటాయి సోమవారం ప్రత్యేకంగా. ఆ కార్యక్రమంలో కూడా మీరు పార్టిసిపేట్ చేయొచ్చు. అన్నదాత సుఖీభవ. అందరికీ సంతోషం. ఇప్పుడు పూర్తిగా కాలం లేట్ అయింది, మన్నించండి. శ్రీమూర్తులందరూ ఇటువైపు రండి. ఇప్పుడు దశహారతులు బిగినవుతున్నాయి. జెంట్స్ అందరూ అటువైపు రండి.